ప్రధానమంత్రి అయితే రైతులకైతే ఒక శుభవార్త అయితే చెప్పారు. ఆ శుభవార్త ఏంటో ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. ప్రధానమంత్రి kisan samman nidhi 17వ విడతనైతే ప్రధానమంత్రి గత నెలలో అయితే విడుదల చేశారు. వార్షిక మొత్తం 6,000లో ఈ విడత అయితే 9 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాలకైతే ప్రధానమంత్రి అయితే బదిలీ చేశారు. ఇప్పుడు వచ్చే నెలలో బదిలీ కానున్న 18వ విడత కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే ఈరోజు తెలుసుకుందాం. మీరు ప్రధానమంత్రి kisan samman nidhi yojana ప్రయోజనాలు అయితే తప్పకుండా అయితే పొందాలనుకుంటే ఖచ్చితంగా మీ భూమిని అయితే ధృవీకరించుకోవాలి. 17వ విడత సొమ్ము వచ్చిన భూమిని పరిశీలించిన రైతులు తదుపరి విడతలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి భూ సర్వే అయితే తప్పనిసరిగా అయితే ప్రతి రైతు అయితే చేసుకోవాలి. అలాగే కిసాన్ సమ్మాన్ నిధిని పొందడానికి ఈకేవైసీని కూడా కలిగి ఉండటం అయితే అవసరం. PM Kissan website ప్రకారం పిఎం కిసాన్లో నమోదు చేసుకున్న అర్హులైన రైతులకు ఈకేవైసీ అయితే తప్పనిసరిగా అయితే ఉండాలి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ ప్రధానమంత్రి కిసాన్ పోర్టల్లో అందుబాటులో అయితే ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం రైతులు అయితే తమ సమీప కామన్ సర్వీస్ సెంటర్లో ఉంటుంది కదా, అదే సిఎస్సి అంటారు కదా, దాంట్లో కూడా సంప్రదించవచ్చు. పథకం యొక్క ప్రయోజనాన్ని ఎలా పొందండి? మీరు రైతు అయితే pm kisan samman nidhi కోసం ఇంకా నమోదు చేసుకోకపోతే నేను చెప్పినట్టు చేయండి. మీరు ఖచ్చితంగా అయితే 6,000 అయితే పొందవచ్చు. చిన్న సన్నకారు రైతులు పిఎం కిసాన్ నిధి యోజనకైతే అర్హులు. వ్యవసాయ యోగ్యమైన భూమి ఉన్న రైతు కుటుంబాలు ఈ పథకం ప్రయోజనం కోసం దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా లబ్ధిదారుడైతే భారతీయ పౌరుడైతే ఉండాలి. కేంద్రం నుంచి pm Kisan nidhi yojana స్కీమ్లో భాగంగా రైతుల ఖాతాల్లో అయితే 2,000 అయితే జమ అవుతుండగా, ఇటు తెలంగాణ ప్రభుత్వం వర్షాకాల పంట నుంచి రైతు భరోసా డబ్బులను జమ చేస్తామని అయితే తెలిపారు. దీంతో రైతుల ఖాతాల్లో అయితే 7,500తో పాటు కలుపుకుంటే 9,500 జమ కానున్నాయి. ఇది ఎలా ఉండగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జూలై 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 23వ తేదీన లోక్సభలో కేంద్ర బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్పై అనేక వర్గాల ప్రజలు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ప్రధానంగా రైతులు PM Kissan సొమ్మునైతే పెంచాలని ఎప్పటి నుంచో కేంద్రాన్ని అయితే కోరుతున్నారు. 2019లో ప్రారంభించిన ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా అయితే 10 కోట్ల మంది రైతులు ప్రయోజనం పొందుతుండగా, ఈ డబ్బునైతే 6,000 నుంచి 8,000 వరకు పెంచాలని అయితే వ్యవసాయ నిపుణులు అయితే సూచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై అయితే సానుకూలంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ వీడియోలో నేను చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా భూ సర్వే అలాగే ఈకేవైసీ కూడా తప్పనిసరి అయితే చేయించుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ స్కీమ్కి అయితే అర్హత అయితే సాధించండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.